నెల్లూరు నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్లో రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ హ్యాపీ సండే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆధునిక కాలంలో అనుక్షణం తీరిక లేకుండా పనిచేస్తున్న కార్మికులకు ఆదివారం కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపేందుకు హ్యాపీ సండే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఈరోజు ప్రతి ఒక్కరూ వారంలో ఆరు రోజులు సోమవారం నుంచి శనివారం దాకా కష్టపడుతున్నారు అనేక విధాలుగా. అంటే ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగరీతి కానీ, ఈరోజు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో చక్కగా హ్యాపీ సండే జరుగుతుంది. ఆదివారం రోజు ఉదయం మార్నింగ్ ఎనిమిది కానీ తొమ్మిది కానీ చక్కగా ఈరోజు చేస్తుంది. నిజంగా నాకు ఎంతో హ్యాపీగా ఉంది. నేను కూడా మీకు అందరికీ తెలుసు, వారంలో ఏడు రోజులు పనిచేస్తుంటా. ఇక్కడికి వచ్చే ముందు జస్ట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచిస్తూ వచ్చా. ఇక్కడికి వచ్చి కూర్చున్న తర్వాత కంప్లీట్గా మైండ్ టోటల్గా ఆ డయాస్ మీదే ఉండింది. రిలాక్స్ మైండ్, ఇంకా కొంత ఎఫిషియెంట్గా వర్క్ చేయగలం. ఒకటే ముఖ్యమంత్రి గారు చెప్పారు, వారానికి ఒకరోజు ప్రజలు కొంత రిలాక్స్ అయితే ఇంకా మంచి ఆలోచనలు వస్తాయి, ఇంకా బాగా పనిచేస్తారు, రాష్ట్రం ఇంకా అభివృద్ధి అవుతుందని ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంలోనే ఈ హ్యాపీ సండే ప్రోగ్రాం రాష్ట్రం మొత్తం నూట ఇరవై మూడు మున్సిపాలిటీ జరుగుతుంది. ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్లో ఏర్పాటు చేసిన అధికారులు, కమిషనర్ కావచ్చు, అడిషనల్ కమిషనర్ కావచ్చు, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా ఈ కార్పొరేటర్ కావచ్చు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వీటిని కంటిన్యూస్గా కొనసాగించాలని మరొకసారి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ ఏర్పాటు చేసిన హ్యాపీ సండే ప్రోగ్రామ్ని ఇంత బాగా అరేంజ్ చేసినందుకు, ఈ ప్రోగ్రామ్ని ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన మన ముఖ్య అతిథి మన రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనమందరం ఒకటి గుర్తు చేసుకోవాలి, మనం వారం మొత్తం ఆరు రోజులు శ్రమించి సండే రోజు మనం ఏం ప్రోగ్రాం చేసుకోవాలి అని ఆలోచన చేసే రోజులు పోయాయి. ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ ద్వారా, కల్చరల్ ప్రోగ్రామ్స్ ద్వారా మనమందరం నిర్వహించుకుంటూ మన ఆత్మ సంతృప్తికి, మన మనశ్శాంతికి కూడా ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి మనమందరం ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ ప్రతిరోజు కష్టంగా గడిపి వారంలో ఒక్కరోజైనా ఎంతో సంతోషంగా ఈ ప్రోగ్రాన్ని నిర్వహించుకుంటూ ఇలాంటి ప్రోగ్రామ్స్ని ఇంకా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అభివృద్ధి అంటే నారాయణ సార్ గారు. నారాయణ సార్ గారి గురించి ఎంత మాట్లాడినా తక్కువే. మన నెల్లూరు నగరం ఈరోజు ఇంత బాగా అభివృద్ధి చెందడానికి ముఖ్య కారణం మన నారాయణ సార్ గారు, మన నెల్లూరు వాసులు కావడం. ప్రతి డివిజన్లో నిరంతరం ఆయన శ్రమిస్తూ ప్రతి డివిజన్లో ఎక్కడ ఏ కొరత ఉంది, ఎక్కడ ఏం తక్కువ ఉంది అని అన్నిటినీ గమనిస్తూ వాటిని ప్రోత్సహిస్తూ అ- అభివృద్ధి చేస్తూ అలా ముందుకు సాగుతూ ఎంతో తీసుకెళ్తున్నారు ముం అభివృద్ధికి. అలాంటి సార్ని ఇంకా మనం మనం కూడా మనలో అందరం కలిసి మనం కూడా కొంచెం అవేర్నెస్ తీసుకొని ఆ ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఆ పార్క్స్ కానివ్వండి, అన్నిటినీ శుభ్రంగా ఉంచుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని నెల్లూరు నగరాన్ని నేను కోరుకుంటున్నాను.
ఈ హ్యాపీ సండే కార్యక్రమం ఇప్పుడే కాదు, గతంలో రెండు వేల పద్నాలుగులో మన నారాయణ సార్ గారు మంత్రివర్యులు ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని ముఖ్య ముందుకు తీసుకొని వచ్చారు. ఎక్కడో లేని విధంగా మన నెల్లూరులో హ్యాపీ సండే కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వచ్చిన నాయకుడు మన నారాయణ సార్ గారు. గతం ప్రభుత్వం ఆ ప- కార్యక్రమాలన్నీ పక్కన పెట్టేసింది. మళ్ళీ మన నెల్లూరు నగరంలో వారమంతా ఎంప్లాయీస్ మొత్తం జాబ్ చేసుకుంటారు. అదేవిధంగా పనులు పోయే వాళ్ళందరూ పనులు చూసుకొని ఎంతో అలసిపోయి ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక సండే కా- సండే మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి ము- ముఖ్య ఉద్దేశంతో కమిషనర్ గారు, అదేవిధంగా మన రా- నారాయణ సార్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మనము నెల్ నలభై ఎనిమిది డివిజన్లో ఈ అబ్దుల్ కలాం పార్క్ ఎదురుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ముఖ్యంగా మొన్న ఈ పార్క్ను దాదాపు నలభై లక్షలు పెట్టి మన నారాయణ సార్ గారు ఇక్కడ వాకింగ్ ట్రాక్ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, జిమ్ ఎక్విప్మెంట్ కానివ్వండి, అదే పిల్లలకు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ అన్ని కా- ఏర్పాటు చేసి ఇక్కడ ఉండే ప్రజలకి అందుబాటులో తెచ్చినందుకు ఇక్కడ ఉండే ప్రజల తరపున అందరి తరపున నారాయణ సార్కి ధన్యవాదాలు తెలియ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుని తెలియజేసుకుంటాను. అదేవిధంగా మన నెల్లూరు నగరాన్నే కాదు, నారాయణ సార్ గారు మనకు ఎంతో గర్వంగా ఉండడం ఏంటంటే ఒక మన రాజధాని రాజధాని మన నెల్లూరు నగరం నుంచి మన నారాయణ సార్ గారి చేతుల మీదుగా మన నె- రాజధాని ఏర్పాటు కావడం చాలా ఆనందించదగ్గ విషయము. దానికి ప్రత్యేకంగా మనం అందరం చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసుకోవాలని తెలియజేసుకుంటాను. సార్, మీ నాయకత్వంలో పనిచేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది సార్. మీ మీరు పనిచేసే దాంట్లో మేము ఫైవ్ పర్సెంట్ పనిచేసిన నెల్లూరుకి మనం కూడా అభివృద్ధి చేసే దాంట్లో సపోర్ట్గా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.